Ram Talkకి తిరిగి స్వాగతం. Yogi Adityanath 2017లో అధికారం చేపట్టిన తర్వాత మేజర్ సక్సెస్ స్టోరీ ఏంటంటే శాంతి భద్రతలు. ఆ తర్వాతనే పెట్టుబడులు రావటం మొదలుపెట్టింది. శాంతి భద్రతలు, దానికి ముఖ్యంగా పోలీసు వ్యవస్థ ఆయన తీసుకున్న రోజుకైతే పోలీసు వ్యవస్థ అత్యంత దారుణంగా ఉంది. ఒకటి, మాఫియా గ్యాంగులతోటి వాళ్ళకి లింకులు ఉండటం. కారణం వాళ్ళ తప్పు కాదు, వాళ్ళని ప్రొఫెషనల్గా వాడుకోకుండా రాజకీయపరమైన ఒత్తిడులతోటి సమాజ్వాదీ పార్టీ పాలనే వాళ్ళని అలా చేసింది. రెండోది, సిబ్బంది కొరత తీవ్రంగా ఉండేది. 2017లో యోగి వచ్చేటప్పటికి ఆయన వరుసగా ఈ సిబ్బంది కొరతను తీర్చటం, అంతకన్నా ముఖ్యంగా పోలీసు వ్యవస్థని ఒక ప్రొఫెషనల్ వ్యవస్థగా తిరిగి గాడి పట్టాల మీద పెట్టడం, ఇది చాలా ముఖ్యం. స్వతహాగా ఎవరో చెడ్డవాళ్ళు కాదండి, ఎక్కువ సార్ 99%, 1% ఎప్పుడు ఉంటారు. వాళ్ళని నువ్వు ఏ విధంగా చేసావనే దాన్ని బట్టి ఆధారం ఉంటుంది. అది మంచికి ఉపయోగించుకోవచ్చు, చెడుకు ఉపయోగించుకోవచ్చు. అదివరకు సమాజ్వాదీ పార్టీ పాలనలో దాన్ని చెడుకు వాడారు. ఇప్పుడు యోగి దాన్ని గాడిన పెట్టి మంచికి వాడుతున్నాడు. ప్రజలకి సంక్షేమం కోసం, శాంతి భద్రతలను పునరుద్ధరించడం కోసం మాఫియా గుండెల్లో నిద్రపోతున్నాడు. ఇప్పుడు ఇవాళ టాపిక్ ఏంటంటే, నిన్న 60,244 మంది పోలీసులకు ఒకే రోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారండి. ఒకే రోజు రికార్డ్ అనమాట. ఇంతవరకు భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. అమిత్ షా చేతుల మీదుగా సింబాలిక్గా కొంతమందికి ఇప్పించారు, కానీ అందరికీ అదే రోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు, మిగతా వాళ్ళ చేత ఇప్పించారు. అసలు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి. ఇందులో 12,000 మంది మహిళలు. Yogi Adityanath చేసిన పాలసీ ఏంటంటే 20% పోలీసు వ్యవస్థలో మహిళలు ఉండాలని. 12,000 మంది, 60,000 మందిలో 12,000 మంది మహిళలు. ఒకే రోజు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వటమే కాదు, అతిపెద్ద పోలీస్ ఫోర్స్ అయిందండి వాళ్ళ. 3.70 లక్షల మంది, 4 లక్షలకి దగ్గరగా. అందులో 36,000 మంది మహిళా కానిస్టేబుల్.
ఎంత పెద్ద పోలీస్ ఫోర్స్ అయిందంటే దాన్ని అసలు ఎప్పుడూ లేని పద్ధతుల్లో ఇవాళ అధునాతన సాంకేతికతలో కూడా శిక్షణ ఇవ్వటంలో కూడా చాలా ముందుకు వచ్చేసింది. ఒకనాడు చాలా వెనకబడినటువంటి యూపీ ఇవాళ దాంట్లో కూడా ముందుకు వచ్చింది. అఫ్కోర్స్ మొత్తం ఉద్యోగాలే బాగా 8.5 లక్షల ఉద్యోగాలు ఇప్పించాడు ఈ 8 సంవత్సరాల్లో. అందుట్లో ప్రధానంగా టీచర్లు, పోలీసులు, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ చేశాడు. రాబరీస్ తగ్గిపోయినాయి. 8 సంవత్సరాల్లో 85% తగ్గింది రాబరీస్. థెఫ్ట్స్ అయితే 77% తగ్గింది. హత్యలు అయితే 44% తగ్గింది. 8,000 ఎన్కౌంటర్లు చేశాడు. 222 మందిని లేకుండా చేసేసారు, కాల్చిపారేశారు. 8,000 మందికి గాయాలైనాయి. 80,000 మందిని జైల్లో పెట్టాడు. 900 మందిని నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద అరెస్ట్ చేశాడు. 14,000 కోట్ల ప్రాపర్టీస్ని సీజ్ చేశారు. చెప్పండి ఇప్పుడు, ఇది Yogi Adityanath ట్రాక్ రికార్డ్. సరే, మనం ఇప్పుడు ఏంటంటే దానికన్నా ముఖ్యంగా ఏంటి అసలు ఈ రిక్రూట్మెంట్ని గురించి 60,000 మందికి ఒకే రోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఏంటనేది, ఎందుకంటే యూపీ లాంటి రాష్ట్రంలో మీరు దృష్టిలో పెట్టుకోండి, యూపీ లాంటి రాష్ట్రం ఏంటంటే అసలు ఏ వ్యవస్థని పాటించదు, అస్తవ్యస్తం ఎవ్రీథింగ్, ప్రతిదీ లీకేజీలు, పేపర్ లీకేజీలు. ఈవెన్ ఇది కూడా మొదటి దీన్ని ఒక చోట లీక్ చేశారు. ఎందుకంటే లీక్ చేసే వీరులు చాలామంది ఉంటారు, రాజకీయ అండదండలు ఉంటాయి అధికార యంత్రాంగంలో, వీళ్ళకే కాదు కదా, యోగికే కాదు, అవతల వాళ్ళకు కూడా ఉంటుంది. లీక్ చేశారు. అందుకని యోగి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎంత 48 లక్షల మంది అండి అటెండ్ అయ్యింది. ఇతర రాష్ట్రాలు కూడా అటెండ్ అయ్యారు. 48 లక్షల మంది 1174 సెంటర్స్లో 10 షిఫ్టుల్లో మొత్తం ఈ పరీక్షలు కండక్ట్ చేశారు. ఎంత మిషన్ మోడ్లో కండక్ట్ చేశాడు, ఆయనే పర్సనల్గా సూపర్వైజ్ చేసి 24/7 సీసీటీవీ సూపర్విజన్లో ఫేషియల్ రికగ్నిషన్ తోటి, బయోమెట్రిక్ వెరిఫికేషన్ తోటి, ఏఐ మానిటరింగ్ తోటి, రియల్ టైం మేనేజ్మెంట్ తోటి అంత కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ వాడాడు. వాడి అసలు ఇది మామూలు రిక్రూట్మెంట్ కాదనమాట. అంటే ప్రెస్టేజ్గా తీసుకున్నాడు, నేను చేయలేనా ఈ పని, కష్టమే. 48 లక్షల మందికి మరి ఎక్కడో ఒక సెంటర్లో ఇన్ని వేల మంది, ఇన్ని సెంటర్స్, ఏదో 1-2 అయితే అనుకోవచ్చు, 1174 సెంటర్స్ అంటే అది 10 షిఫ్టుల్లో అంటే ఎక్కడో చోట జరిగే పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది. జరగకుండా చేశాడు. ఇవాళ అసలు అది చూసిన తర్వాత నిన్న ఆ ఇంటర్వ్యూస్ చూస్తుంటే రిక్రూట్ అయిన వాళ్ళ కళ్ళల్లో ఆనందం అంతా ఇంత కాదండి. అందరూ పేద ప్రజలు, ఎక్కడ ఎవరు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక్క రూపాయి మేము ఖర్చు పెట్టలే ఎక్కడ.
ఎగ్జామ్కి అటెండ్ అయ్యాం అంతే. No interviews, no political interference. మానవ అసలు ఇంటర్ఫిరెన్స్ ఎక్కడా లేదండి, హ్యూమన్ ఇంటర్ఫిరెన్స్ ఎక్కడా లేదు. సో వాళ్ళు అటెండ్ అయిన వాళ్ళు మెరిట్ బేస్డ్గా ఇచ్చారు అంతే, సింపుల్. వాళ్ళు ఎంత అందరూ ఉన్నారండి దాంట్లో. వీళ్ళు చెప్తారు కదా, సో కాల్డ్ పీపుల్ అందరూ వచ్చి ఉదారవాదులుగా మాట్లాడుతున్నారు కదా, ఎంతమంది ముస్లిం సామాన్య కుటుంబాల్లో నుంచి మొట్టమొదటిసారి ఉద్యోగిగా వాళ్ళ కుటుంబంలో వచ్చింది వీళ్ళేనంట. వాళ్ళ ఇంటర్వ్యూ చదువుతుంటే అసలు, ఎందుకంటే ఎన్నో కుటుంబాలు పేద కుటుంబాలకి ఎటువంటి వాళ్ళకి ఎటు రికమెండేషన్లు ఉండవు కదా, ఎటువంటి రికమెండేషన్ లేకుండా ప్రతిభ ఆధారంగా వీళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి విస్తృతంగా అన్ని వర్గాలు, ముస్లింల్లో సహా చాలా ఎక్కువ మంది. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు స్ట్రెస్ చేయాల్సి వస్తుందంటే, యోగి మీద లేనిపోని అపవాదులు ఉన్నాయి, కానీ ఆయన అట్లా ఎక్కడా డిస్క్రిమినేషన్ చేయలే. ఎంతోమందికి మొట్టమొదటిసారి వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం వచ్చిందండి. అది అసలు నిజంగా అందరూ వాళ్ళు యోగికి ధన్యవాదాలు, స్టాండింగ్ ఓవేషన్ చూస్తూ ఉంటే అసలు మీరు ఆశ్చర్యపోతారు అసలు ఆ దీంట్లో. దవలా ఇప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత 13 నెలల శిక్షణ ఇవ్వబోతున్నారు వాళ్ళకి. 112 సెంటర్స్లో శిక్షణ ఇస్తున్నారు. 1200 మంది ఆఫీసర్లు, 3500 మంది మాస్టర్ ట్రైనర్స్ తోటి అధునాతన సాంకేతికత వాళ్ళకి నేర్పబోయాయి. సైబర్ క్రైమ్, క్రిప్టో కరెన్సీ, ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళకి ఇవన్నీ కూడా అధునాతన టెక్నాలజీలో ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ఇచ్చేసి వాళ్ళని మొట్టమొదటిసారి 13 నెలలు అయిన తర్వాత వివిధ ప్రాంతాలు అలాట్మెంట్ ఇప్పుడే చేస్తారు. అది చేయటం అనేది ఇంత పెద్ద ఎత్తున ఉత్తరప్రదేశ్లో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా 48 లక్షల మందికి ఈ పరీక్షలు జరిపి 60,000 మందిని సెలెక్ట్ చేసుకోవటం అనేది అందరూ కూడా చాలా అద్భుత ప్రక్రియగా చెప్తూ ఉన్నారు. అందుకనే జనం ఏమంటున్నారంటే, ఇది కదా అవినీతి రహిత పాలన అంటే, ఇది కదా యోగి పాలన అంటే అని చెప్పుకుంటున్నారు. శభాష్ యోగి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.